తెస్సలోనిక పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో ఇంకొక ఆజ్ఞ ఇస్తున్నాడు చూడండి దయచేసి.
క్రీస్తు
ఆ చదవండి నాయన.
క్రీస్తు యొక్క ఈ కృప చొప్పున మీ యందు మన ప్రభువైన యేసు నామమును ఆయన యందు మీరును మహిమ నొందునట్లు మేలు చేయవలెనని
క్రీస్తు యొక్క ఈ కృప చొప్పున ఆ ఆయన యందు మీరును మహిమనందునట్లు మేలు చేయవలెనని మీలో కలుగు బలముతో, మీలో కలుగు ప్రతి ఆలోచనను
మీలో కలుగు ప్రతి ఆలోచన విశ్వాసయుక్తమైన
ప్రతి కార్యమును మేలు చెయ్యాలని మీలో కలిగే ప్రతి ఆలోచన, విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు.
బలముతో సంపూర్ణము చేయి. బలముతో
మేలు చెయ్యాలని మీలో కలిగే ప్రతి ఆలోచనను మీరు సంపూర్ణం. ఎందుకు? ఆ ఆలోచన వెనక ఎవరున్నారు? ఎప్పుడైనా మేలు చేద్దామని ఆలోచన వచ్చింది అనుకోండి, నేను చెయ్యను, ఎందుకు ఇప్పుడు నేను చేయనక్కర్లే అనుకున్నారు అనుకోండి, అప్పుడు దుఃఖపడేది ఎవరు చెప్పండి? దేవుడు. ఎందుకంటే ఆ మేలు చేద్దామని ఆలోచన ఎవరు పుట్టించారట? దేవుడు పుట్టించాడు. మీలో మేలు చెయ్యాలని మీలో కలిగే ప్రతి ఆలోచన, విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు. అలా చేస్తే దేవుడు మనకు మార్కులేస్తాడు. ఏమని అంటే, మన దేవుడు తన పిలుపునకు మిమ్మల్ని యోగ్యులుగా ఎంచునట్లు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరైతే మంచి ఆలోచన రాగానే ఏమని గ్రహించాలి? ఇది దేవుని తలంపు, ఇది దేవుని చిత్తం. ఒక రోగికి మనం సహాయం చేయడం, ఒక కృంగిపోయిన వాడిని లేవనెత్తి ఆదరించటం, బలహీనులను దర్శించటం, ఎన్నో మంచి పనులు, మంచి మంచి తలంపులు కలగగానే పరిశుద్ధాత్మదేవా నీకు వందనాలు, పనికి మాలిన వాడను, పనికి మాలిన దాన్ని నాలో ఇంత మంచి ఆలోచన ఇచ్చావేంటయ్యా, నీకు వందనాలని చెప్పి ఆ పని చేసి చూడు. దేవుడు దిగొచ్చి మీతో నడుస్తాడు, హనోకుతో నడిచినట్లు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎన్నో మంచి తలంపులు వస్తుంటాయి. అందులో నూటికి తొంభై శాతం మనం చెయ్యం. ఎందుకంటే ఖర్చు అవుద్దని, లేకపోతే ఎవడేమనుకుంటాడు అని, కష్టం అవుద్దని, అంతకంటే వేరే పనులు ఉన్నాయిలే అని నిర్లక్ష్యం, సుఖాపేక్ష, ధనాపేక్ష.
ఎన్నో మంచి పనులు తలంపులు వస్తుంటాయి, కానీ చెయ్యవు. సమాజానికి భయపడి, స్వార్థానికి లొంగిపోయి దేవుడు పుట్టించే ఎన్నో ప్రేరేపణలను అణగద్రొక్కేసి పరిశుద్ధాత్మను ఆర్పేసి, దీన్ని ఏమంటారంటే పరిశుద్ధాత్మను ఆర్పుట, పరిశుద్ధాత్మను ఆర్పకుడి అన్న అంటే ఏంటి? Don't quench the Holy Spirit. పరిశుద్ధాత్మను ఆర్పొద్దు అంటే ఆర్పటం కూడా ఉంది. ఎలాగ ఆర్పుతారంటే ఇదే ఒక తలంపు ఆయన పుట్టిస్తాడు, ఉఫ్ అని ఊదేస్తాం దాన్ని. ఊరుకో, ఏంటి తలంపు నాకు ఇలాగ వస్తుంది, ఇలా చేస్తే వెయ్యి రూపాయలు ఖర్చు అవుతాయి తెలుసా, వద్దు, అవసరం లేదు అని అనేకమైన కార్యాలను మనం చేయకుండా మానేయడం ద్వారా పరిశుద్ధాత్మ ప్రేరేపణను మనము చల్లార్పుట ద్వారా మనం ఏం చేస్తున్నామంటే ఆత్మను దుఃఖపరుస్తున్నాం. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆత్మను ఏం చేయొద్దు? ఆత్మను ఆర్పొద్దు. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై వచనం, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తాము, పరిశుద్ధాత్మను ఆర్పేస్తాము. ఎలాగ ఆర్పుతాము? ఎలా దుఃఖపరుస్తాం? మేలు చెయ్యవలెనని మీలో కలిగే ఆలోచనను నిర్లక్ష్యం చేసినప్పుడల్లా ఏం చేస్తున్నారు మీరు? ఆత్మను ఆర్పుతున్నారు, ఆత్మను దుఃఖపరుస్తున్నారు. మరి మనం సంపూర్ణ సిద్ధి ఎలా పొందుతాము? దేవుడే మీలో ఇంత కార్యం చేస్తున్నాడు. దేవుడు కార్యం చేసినప్పుడల్లా మీరు అలా కాదు, అలా కాదు, వద్దు అని చెప్పి తిరగబడుతున్నారు. మీరు ఎలా సంపూర్ణులు అవుతారు? అందుచేత భయముతోనూ వణకుతోనూ మీ రక్షణను మీరు కొనసాగించుకోవాలి. ఎందుకంటే మీ రక్షణను కొనసాగించడానికి దేవుడు పనిచేస్తున్నాడు, దేవుని వంతు కృషి ఆయన చేస్తున్నాడు. మీరు కూడా దేవునితో కలిసి పనిచేయాలి. మీ సంపూర్ణ సిద్ధి.